Welcome to TV999 news. Nalgonda జిల్లా మిర్యాలగూడలో వార్షిక తనిఖీల్లో భాగంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి DSP సందర్శించారు. పోలీస్ స్టేషన్లో ట్రైనింగ్ కిట్లు, కేసు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా DSP మాట్లాడుతూ కేసుల పరిష్కారంలో వన్ టౌన్ పోలీస్ సిబ్బంది పనితీరు మెరుగ్గా ఉందన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో 31న ప్రత్యేక తనిఖీలు చేపడుతున్నామని తెలిపారు. సిఐలు నాగరాజు, కరుణాకర్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ ఎప్పుడు దూరంగా ఉండు సార్, ఒక్క నిమిషం.
ఈరోజు మిర్యాలగూడ one town police station, which is a very important police station in this division, ఈ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ యొక్క పనితీరు చాలా చక్కగా ఉంది. గత కొంతకాలంగా ఇక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నటువంటి కరుణాకర్ సిఐ గారు, తర్వాత పక్కనే ఉన్నటువంటి టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున గారి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ సహకారంతో పోలీస్ స్టేషన్ చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎక్కువగా ఎటువంటి పెండింగ్ కేసులు కూడా లేవు. ఉన్న కొన్నింటిని కూడా తొందరగా పరిష్కరించవలసిందిగా సిబ్బందికి సూచించడమైనది. అదేవిధంగా మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పిటిషనర్స్ యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 24 అవర్స్ పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ గారు తగిన సిబ్బందితోటి హాజరుగా ఉంటారు. ఏ రాత్రైనా సరే ఎటువంటి అవసరం వచ్చినా ఇమ్మీడియట్గా అటెండ్ కావడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన సమస్య ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి పగలు రాత్రి కొత్తగా గౌరవ ఎస్పీ గారు ఈ పోలీస్ స్టేషన్కి తగినంత స్టాఫ్ని మాకు కేటాయించడం జరిగింది. వారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి బీట్స్, పెట్రోల్స్ ఎంతో పటిష్టపరిచి ఎక్కడ కూడా దొంగతనం కాకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలకు ఒక చిన్న సూచన, ఎవరైనా ఇంటికి తాళాలు వేసి దూరంగా వెళ్ళేటప్పుడు పక్కవారికి కానీ పోలీస్ స్టేషన్ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కానీ సమాచారం ఇచ్చినట్లయితే అటు ఇంటి మీద మేము ప్రత్యేకంగా నిఘా పెట్టడం మాకు వీలవుతుంది. దొంగతనాన్ని నివారించడం మాకు సులభం అవుతుంది. కాబట్టి ప్రజలు దీన్ని కూడా గమనించవలసిందిగా కోరుతాము. మిర్యాలగూడ డివిజన్కి సంబంధించి 2024లో crime rate, general crime rate పెరిగినప్పటికీ యాక్సిడెంట్స్ తర్వాత మిగతా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రీ రిజిస్ట్రేషన్ అనేది మేము చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏ ఫిర్యాదు వచ్చినా ఇమీడియట్గా దాన్ని కేసుగా నమోదు చేసి వెంటనే సత్వరం దానికి పరిష్కారం ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఈ సంవత్సరం ఎన్ఫోర్స్మెంట్ ఏదైతే ఉందో, రోడ్ ఎన్ఫోర్స్మెంట్ కానివ్వండి, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్, తర్వాత ఈ చలాన్స్, దానికి తోడుగా ఈ పీడిఎస్ రైస్ మీద పెట్టినటువంటి కేసులు, గాంజా విషయంలో మిగతా విషయాలన్నింటిలో కూడా అద్భుతమైనటువంటి పనితీరు ఈ సంవత్సరం చూపెట్టడం జరిగింది. జిల్లా ఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో ఇదే విధంగా కొనసాగిస్తామని ప్రజలందరూ కూడా మాకు సమాచారం అందించి మా సేవలను ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఈ డివిజన్లో ఉన్నటువంటి అందరికీ కూడా మా సూచన, ప్రభుత్వం విధించినటువంటి, ప్రభుత్వం చూపెట్టినటువంటి సమయాన్ని ఏ విధంగా ఏ షాప్ వాళ్ళు కానీ, వైన్ షాప్స్ కానీ, తర్వాత మిగతా ఏ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ ప్రభుత్వం సూచించినటువంటి సమయాల్లోనే వారి వారి అమ్మకాలు జరపాలి. అది దాటితే చట్టరీత్యా చర్య తీసుకోవాలి.
Thank you sir.